మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించెను. కీర్తన గ్రంథం 91:3 వచనంలో ఈ మాట. ఈ కీర్తనకారుడు ఇట్లా వేటకాని ఊరిలో ఉంటే ఆయన నిన్ను విడిపించును. దుష్టుడు మన అనేక విధంగా ఆటంకపరచాలని చూస్తూ ఉంటాడు. ఎటు ఏదో మనల్ని మరి లోకంలో లాగాలని చూస్తూ ఉంటాడు, మరి చెడు అలవాట్లు చేయాలని చూస్తూ ఉంటాడు. ఎందుకంటే అది ఊరేస్తూ ఉంటాడు, ఏదో ఆకర్షిస్తారు. లోకంలో అనేక మంది ఆకర్షణలు ఉంటాయి, వాటిని ఆకర్షించేలా చేస్తాడు దుష్టుడు. అలాగే వేటగాడు ఒక పక్షిని పట్టాలంటే ముందు ఏం చేస్తాడు, వల వేసి అక్కడ కొన్ని కొన్ని విత్తనాలు జరుగుతాడు అక్కడ, అవి తిన్నాక వస్తాయని రోజు కాపలా కాస్తూ ఉంటాడు. ఒక రోజు వచ్చి తిన్న ఆహారం కన్నా వచ్చి అక్కడే వలలో చిక్కుంటాయి. ఎందుకని వేటగాడు వల వేసాడు కాబట్టి అటు తెలియదు కాబట్టి. అలాగే మనం కూడా దుష్టుడు అనేక మంది ఆటంకపరిచినప్పుడు మనం ఆ ఊరిలో చిక్కుండకుండా దేవుడు మనం కాపాడుతూ ఉంటాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా దేవుని నడిచినప్పుడు ఈ 91 కీర్తనలు ఏంటంటే అది మనం ఎప్పుడు దాన్ని ధ్యానంతో ఉండాలి మనం ఎప్పుడు కూడా. ఎందుకంటే అది దుష్టుడు అనేక ఆటంకపరిచినప్పుడు దేవుడు మనం తప్పిస్తూ ఉంటాడు. వేటగాని ఊరిలో మనం ఆయన నిన్ను విడిపించునంటే దుష్టుడు అనేక విధంగా మనం శ్రమలను కృంగజేసినప్పుడు, సమస్యల వలన పోయినప్పుడు మనల్ని ఏం చేస్తాడు దేవుడు? కాపాడుతూ ఉంటాడు. అలాగే మనం ఎప్పుడు కూడా తప్పిస్తూ ఉంటాడు. ఆయన విశ్వాసం కలిగి ఆయన భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మన అనేక సమస్యల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి దేవాది తప్పిస్తున్నందుకు గాను ఆయన వేటగాడు ఎట్రీతిగా మరి ఆ పక్షులను ఎట్టిగా పాడుతాడు, అలాగే దుష్టుడు మనల్ని ఎట్రీతిగా లోకంలోకి ఆకర్షించాలని ఆత్మీయతలో ఆత్మీయంగా బలపడకుండా మనల్ని కృంగతీస్తూ ఉన్నప్పుడు అలాంటి సమయంలో మనమే దేవుడు మనం తప్పిస్తూ ఉంటాడు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, వేటగాని ఊర్లో ఆయన నిన్ను తప్పించును, నాశనకరం తెగులు రాకుండా నిన్ను రక్షించును అనే దేవుడు వాగ్దానంతో మాట్లాడక మనం ఎటువంటి ఊర్లో ఇరుక్కోకుండా, ఎటువంటి సమస్యలో కలగకుండా దేవుని చిత్తం జరిగించిన, దేవుని చిత్తం నెరవేర్చి బిడ్డకుండలేగా దేవాది మన సహాయం చేసి మన అనేక ఇరుకుల నుంచి ఇబ్బంది తప్పించి దేవుడు మనకి దేవుడు తన మార్గం నడిపించే కృప దేవాది మనందరికీ దయచేయను గాక. అటువంటి కృప ధన్యత మనందరికి దయచేయను గాక. ఈ వాగ్దానం ప్రార్థించండి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ సమయంలో మీ కొరకు మీ కుటుంబాలకు ప్రార్థన చేస్తాను. మీరు కూడా నాతో యొక్క ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభా, పరిశుద్ధుడా, కృపగలవాడా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరొక నూతన దినం దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా మేము చేస్తున్న మా చేతి పనిని మమ్మల్ని, మా యజమాని, తోటి పని వారిని దీవించండి, ఆశీర్వదించండి. మా చుట్టూ మీ కంచివండి, మీ కాపుదలు దయచండి. నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధాన్ని సన్నిధి మాపై మాకు కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. దుష్టుడు సాతానుడు అనేక ఆటంకాల పరిధి వాడిని జయించే కృప దాచి, అయ్యా మా యజమాని నెలలా జీతాలు ఇచ్చే కృప దాచి, ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం మేము తినేలాగా మీరు సహాయం చేయండి ప్రభా. ఏ కుటుంబంలో తాగుడు పేకలను వ్యసనం ఉందో దూరపరచను, అప్పులు బంధకాల నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు కొందరు ఎవరైనా బలహీనంగా బిడ్డలుంటే ముట్టండి, స్వస్థపరచండి. ఆ హాస్పిటల్ ఐసీలను బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. నాయన నీకు వందనాలు. షుగరు, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, థైరాయిడ్స్తో బాధ విడుదల దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కార్యం చేయండి ప్రభా. ఏదైనా పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలను దీవించండి, ఆశ్రయించమని అడుగుతున్నాను. ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకునే కృప దయచేయి అయ్యా. నూతనంగా పనుల కింద పనులు స్థిరపరచండి నూతనంగా ప్రభా. అయ్యా తండ్రి నాన్న, ఏ పనులు పనుల్లో మీరు తోడుగుండండి. ఈ దినం ప్రయాణం వెళ్తున్న బిడ్డలు ప్రభా గమ్యం చేరే వరకు మీకు కంచివేండి కాపుదల క్షేమకరం ప్రయాణాలు జరిగేలాగా సహాయం చేసి కృప చూపించమని. అయ్యా గర్భాలు ఇచ్చిన నార్మల్ డెలివరీ సహాయం చేయండి. గర్భాలను గర్భాలు తెరవండి ప్రభా. అయ్యా నాయన నీకు వందనాలు ఇస్తావు. సొంత గృహాలు కట్టుకునే కృప దాచి, వివాహాల కోసం వివాహాలు జరిగేలాగా మీరే సహాయం చేసి దీవించాల్సి దినమంతా మమ్మల్ని కాచి దాచి కాపాడి మీకు మహిమకరంగా జీవించు కృప దాచి మీ కృప భద్రపరిచి కాచి కాపాడండి. అయ్యా ఎటువంటి చిక్కుల్లో మీరు ఇరుక్కోకుండా సహాయం చేయండి. మీకే మహిమా ఘనత ప్రభావాలు పొందుకుని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలు ప్రభు మిమ్మల్ని మీ కుటుంబం బహుగా దీవించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.